అమ్మా, ఇవైతే పులుసు వడియాలు కానీ చెప్పావు, మరి ఇవెందుకమ్మా ఇంత చిన్నగా కట్ చేస్తున్నావు?
ముక్కలు వడియాలకి.
ముక్కలు వడియాలకా? బూడిద గుమ్మడికాయతో పెట్టుకుంటే ఏం ఉపయోగం చెప్పు?
షుగర్ బీపీ ఉన్న వాళ్ళు తింటే హెల్తీగా ఉంటారు ముక్కలు వడియాలు.
బూడిద గుమ్మడికాయతో పెట్టుకుంటే షుగర్ బీపీ ఉన్న వాళ్ళకి తినొచ్చు, అందరూ తినొచ్చు అని, హెల్తీగా ఉంటారని.
అందరికీ హెల్తీగా ఉంటారు.
ఇది ప్రాసెస్ చెప్తావమ్మా మరి ఎలాగో?
ఈ చిన్న చిన్న ముక్కల కోసం కదా, ఈ ఒకటి నెట్ క్లాత్లు ఉంటాయి కదా, అందులో వేసేసి ఉప్పు వేసి కలిపి ఒకసారి పైకి కిందకి అందులో వేసి బట్ట అది నెట్ క్లాత్లు వేసి కట్టేసి రుబ్బు రోటి మీద పెట్టి పైన ఏదైనా బరువు వంటిది పెడితే పొద్దుటకి నీరన్నీ దిగిపోతాయి కిందకి.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు అందులోని తీసుకుని ఓ టబ్లో వేసుకుని ఇలాంటి టబ్లో
ఉమ్.
ఈ కాయకు వచ్చి ఒక తవుడు పప్పు పడుతుంది. తవుడు పప్పు పిండి
ఇన్ని 6 పీసెస్ అయినాయి. ఒక పీస్ కట్ చేస్తున్నావు కాబట్టి అక్కడ 5 పీసెస్ ఉన్నాయి కాబట్టి 6 పీసెస్ ఉన్నాయి.
6 పీస్,
ఇప్పుడు ఇందులో 1 కేజీ పప్పు పడుతుంది.
కేజీ కాదు అర్ధ కేజీ చాలు సరిపోద్ది.
హాఫ్ కేజీయా?
పిండి రుబ్బేసుకుని కలిపేసుకుని
రాత్రే నానబెట్టాలమ్మా.
పప్పు రాత్రి నానబెట్టుకోవాలి.
రాత్రి
రాత్రి పప్పుతో పాటు మెంతులు అది సగ్గుబియ్యం వేసుకోవాలి ఇందులో. అందులో అయితే మెంతులు వేసుకోవాలి, ఇందులో సగ్గుబియ్యం నానబెట్టుకుని వేసుకోవాలి.
మెంతులు అవసరం లేదా?
మెంతులు అవసరం లేదు. పచ్చిమిరపకాయ ఓన్లీ పచ్చిమిరపకాయ పేస్టును సగ్గుబియ్యం అని
సగ్గుబియ్యం. సగ్గుబియ్యం కొలత ఏమైనా ఉన్నదా?
ఏం అక్కర్లే, ఎన్ని వేసుకుంటే అన్నీ మనకి ఎక్కువ.
నానబెట్టాలమ్మా రాత్రి.
రాత్రి మాటలు వీటితో పాటు నానబెట్టుకోవాలి, మినపప్పుతో పాటు నానబెట్టి గింజలు వేసుకుంటే మంచిది.
మరి ఇందులో గింజలు కూడా వేస్తున్నావు?
గింజలు కూడా వేసుకుంటే కొద్దిగానే, ఎన్ని అక్కర్లే, కొద్దిగా పాడేయకుండా కొద్దిగా అక్కడక్కడ
క్రంచీగా వస్తాయనా? సరే, అయితే నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ చూద్దాం. అయితే పిండి రుబ్బుకునేటప్పుడు మళ్ళీ చూద్దాం, పిండి కలుపుకున్నప్పుడు.
కలిపి
చూడండి, మార్నింగ్ ఇందాక ఈవినింగ్ అయితే ఇక్కడ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నారు కదా అమ్మ. కొన్ని గింజలు కూడా అలాగే ఉన్నాయి, ముక్కలు వడియాలు కానీ చెప్పాము కదండి. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ అమ్మే చెప్తారండి, వినండి. అమ్మ ఇప్పుడు చెప్పమ్మా, ఏం చేయాలి ఇట్లని?
కోసి పెట్టుకున్నాం కదా, ఇందులో ఉప్పు వేసి పెట్టాను
ఉప్పేసి పక్కన పెట్టావా?
అలాగేనే. ఉప్పు వేసి పెడితే దీన్ని ఇదిగో ఇలా నీరు వచ్చేస్తుంది. ఈ నీరు వచ్చేసిన దాన్ని ఇంక ఇలాగా జల్లి సంచి
కవర్ ఉంటుంది కదండి, నెట్ కవర్ ఉంటుంది కదా.
నెట్ కవర్లో ఇలాగ వేసేసి నింపేసుకున్నాను.
చూడండి, ఇలా అయితే నెట్ క్లాత్ ఉంది కదండి కవరు, దాంట్లోకి అయితే మొత్తం వేసుకున్నారు. ఇప్పుడు దీన్ని అయితే వెయిట్ పెట్టాలండి. ఇలా బెజ్జాలు బుట్ట ఉంటుంది కదండి, మనమైతే సామాన్లు బుట్ట పెట్టుకుంటాం కదా, కింద ఒక ప్లేట్ పెట్టి దాంట్లో బెజ్జాల బుట్ట, ఆ ప్లేట్లో అంతా వాటర్ అంతా దిగిపోయేలాగా పెట్టుకుని దాని మీద వెయిట్ పెట్టుకోవాలండి. వెయిట్ పెట్టుకుంటే దాని మీద మొత్తం దాంట్లో ఉండే వాటర్ అంతా వేస్ట్ వాటర్ అంతా కూడా వెళ్ళిపోతాయండి. ఇదిగోండి, ఇలా అయితే పెట్టుకున్నాం కదండి బుట్టలో.
ఇదైతే వాటర్ అంతా డ్రైన్ అయిపోవాలి, మొత్తం నీరంతా ఉండకూడదండి అందులో, అసలు వాటర్ ఉండకూడదంట. సో దాని మీద వెయిట్ పెట్టాలండి. తిరగలు ఉంటుంది కదండి, దాని మీద రాయి అయితే కరెక్ట్గా ఈవెన్గా రౌండ్గా కూర్చుంటుంది, మొత్తం అవి వాటర్ అంతా వెళ్ళిపోతాయండి. అని ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ చెప్తారండి. చెప్పమ్మా.
పచ్చిమిరపకాయ పేస్టు, ఈ సగ్గుబియ్యం ఇంకా ఎన్ని వద్దునే వేసుకోవచ్చండి. నేను కొద్దిగానే వేసాను, ఇష్టమైతే ఇంకా వేసుకోవచ్చండి. ఒక కప్పు వేసానండి నేను. అర కేజీ పప్పు నానబెట్టుకోవాలండి. అర కేజీ పప్పు నానబెట్టుకుని రుబ్బేసి పెట్టినంత వేసుకోవాలండి. పట్టకపోవచ్చండి అర కేజీని, కొద్దిగా తగ్గొచ్చు, కొద్దిగా పట్టవచ్చు.
మరి ఎక్కువ
ఎక్కువ ఉంటే గట్టి అవుతాయండి, కొద్దిగా ఎక్కువ ఉంటే పిండి. తక్కువ మినపిండి ఎక్కువ వేస్తే గట్టి వస్తాయండి.
మినపప్పు ఎక్కువ వేసుకుంటే గట్టి వస్తాయి వడియాలు.
కొద్ది తక్కువ వేసుకోవాలండి ఎప్పుడు కూడా మినపిండి. ఇంతేనండి ఇది.
సరే అండి, ఇది కూడా మార్నింగ్ నేను వడియాలు పెట్టేటప్పుడు అప్పుడు చూపిస్తానండి. చూడండి, ఇవైతే ముక్కలు వడియాలని చెప్పాను కదండి. ఇదైతే వాటర్ అంతా స్ట్రెయిన్ చేసుకున్నామండి. వాటర్లో క్లాత్లో కట్టాం కదండి రాత్రి, నెట్ క్లాత్లో. అది ఇప్పుడు తీసి మొత్తం డ్రైన్ చేసి వాటర్ అంతా బయటకు వెళ్ళిపోయినాయండి. ప్లేట్లో పోసాం కదా, ఆ వాటర్ అయితే వేస్ట్ చేయక్కర్లేదండి, మనం తాగొచ్చండి. డీటాక్స్ వాటర్ అండి కదండి. అండ్ సగ్గుబియ్యం నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసాము. ఇప్పుడు ఇందులో మినపప్పు రుబ్బుకుని వేసుకుంటున్నారండి అమ్మ. ఇందాక చూపించాను కదండి ముక్కలు, అవైతే ఇక్కడ రుబ్బిన పిండి ఉందండి.
ఇది
మినప్పిండి,
పచ్చిమిరపకాయ,
పచ్చిమిరపకాయ, ఉప్పు పేస్ట్ అండి.
ఈ బట్ట
ఇప్పుడు ముక్కలు గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలండి అండ్ సగ్గుబియ్యము
ముక్కలు నానబెట్టిన సగ్గుబియ్యం గుమ్మడికాయ ముక్కలు ఇలాగ వేసి కలుపుకోవాలి. ఒక రాయి పెడతాను, బరువైన రాయి. నీళ్ళు అనేవి దిగిపోతాయండి కిందకి. నీళ్ళు దిగిపోయాక ఇవన్నీ ముక్కలన్నీ ఇలాగ చేసుకోవాలి. ఒక పళ్ళెంలో ఎదుర్కొచ్చుకుని
బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటే బాగా కలుస్తాయండి అంతా ఈవెన్గా. ఈ వడియాలంటే హర్షకి, సాయికి, సన్నీకి అండ్ చిన్నుకి కూడా చాలా ఇష్టం అండి.
చూడు.
ఇప్పుడు ఈ టైంలో టేస్ట్ కూడా చూసుకోవచ్చండి. సాల్ట్ మనకి కారం సాల్ట్ చూసుకోవాలండి. చూసుకుని కావాలంటే వేసుకోవచ్చు. ఇవైతే ఇప్పుడైతే వడియాలు పెట్టుకుందామండి.
మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇలాగ పెట్టుకోవాలండి. వడియాలు కావాలి.
ఇలా ఇలా విడిగా వేసుకుని సపరేట్ ఇలా ఊరినే ప్రెస్ చేసుకోకుండా ఇలా పెట్టేస్తే సరిపోతుంది.
అలా పెట్టుకోవాలి.
ఇంతే అండి, ఫైనల్లీ పిండి వడియాలు కూడా రెడీ అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి.
ముక్కలు వడియాలు.
Thank you అండి. Thank you for watching. Bye అండి.